జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ మార్గం అంతట్లో దేవుడు నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామమును గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చిన్న పిల్లలు చిన్న పిల్లల కొరకు ప్రార్థించండి. పుట్టిన బిడ్డలు అనేక లోపాలతో మరి హాస్పిటల్ సీరియస్ కండిషన్లతో ఉంటున్నారు. రోజుల బిడ్డలు, మరి సంవత్సరాల బిడ్డలు, అలాగా ప్రతి ఒక్క చిన్న బిడ్డల కొరకు ప్రార్థించండి. అలాగే చాలామంది మరి అప్పుల సమస్యలతో చాలా నలిగిపోతూ ఉంటున్నారు. అంతేకాదు మధ్యవర్తుండి కూడా ఇప్పిస్తున్నారు. అటు వారు ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. మరి అప్పుల సమస్యల నుంచి దేవుడు సంపూర్ణంగా వారిని విడుదల చేయాలని ప్రార్థించండి. మీరేమైనా నాకు ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పాలనుకుంటే అక్కడ మీరు టైప్ చేసి పెట్టండి, లేకపోతే నా ఇన్బాక్స్ కనెక్టే నాకు టైప్ చేసి వాయిస్ దగ్గరలోనే పెట్టండి. అలాగే ఈ దినము జీవం గల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడకము, జడియకము. నువ్వు నడిచే మార్గమంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, యెహోషువతో దేవుడు చెప్తున్న మాట, నేను నీకు మాట ఇచ్చున్నాను కదా, నీకు ఒక వాగ్దానం ఇచ్చాను కదా, నువ్వెందుకు భయపడుతున్నావు? భయపడకు, నిబ్బరం కలిగి ఉండు. నీ దేవుడైన యెహోవా నీ మార్గం నీ మార్గంలో తోడై ఉన్నాడు నీకు అని ఇక్కడ చెప్తున్నారండి. హల్లెలూయా. యెహోషువకి ఈ వాగ్దానం ఇవ్వకముందు మోసే గారు మరి చూస్తే ఆయన చనిపోయారు. మోసే గారు చనిపోయేటప్పుడు మరి ఇజ్రాయెల్ ప్రజల బాధ్యత అంతా కూడా యెహోషువ మీద పడ్డదండి. ఈ యెహోషువ గారు మరి మరి ఇంతమంది జనాంగం నడిపించాలంటే కనాను దేశం అది కొంచెం భయపడుతున్నాడు. అయితే దేవుడు చెప్తున్నాడు మాట అక్కడ, నీవు భయపడకు యెహోషువ, నువ్వు భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు నిబ్బరం కలుగుండు, ధైర్యం కలుగుండు, జరడకు, భయపడ జరకు జంకకు నువ్వు అని దేవుడు ఇక్కడ చెప్పడం జరిగింది. యెహోషువ గారు ఇక్కడ ఆలోచించారు, అయ్యో మోసే గారు లేరు, నేను ఎదుర్కోవాలంటే మోసే గారు ఉంటే ఎన్ని సాధ్యమును, కానీ నా బలం ఆయన లేడు, ఇప్పుడు ఇప్పుడు నేను ఎలాగా, ఇంకా చాలా ఉన్నాయి ఎదుర్కోవాల్సినవి, ఇంకా చాలా కొండలు ఉన్నాయి నేను ఎక్కువ దిగవలసినవి, ఈ జనాంగాన్ని ఎలా తీసుకెళ్ళాలి, చాలా పరిస్థితులు అని కొంచెం భయపడుతున్నాడండి. ముందు జాగ్రత్త ఆలోచించుకొని చూడండి, మనం కూడా పిల్లలు పుట్టినప్పుడు చాలా అధిక సమస్య ఉంటామండి. అలాంటి పరిస్థితుల్లో బిడ్డలు పుట్టినప్పుడు రేపు భవిష్యత్తు ఏంటి, ఈ బిడ్డల్ని ఎలా నడిపిస్తాం, మనం పెంచగలమా, లేదంటే ఒక బిడ్డను తీసుకెళ్ళి హాస్టల్లోనూ బిడ్డలు లేని వారికి ఇచ్చేయడమా అని ఆలోచిస్తూ ఉంటాం. మీలో ఎంతమందికి వచ్చింది ఈ ఆలోచన? కొంత అంటే ఆర్థిక సమస్యను పెట్టి, కొంతమంది బిడ్డలు పరిస్థితులు చూడలేని పరిస్థితులను పెట్టి కదా ఇలాంటి ఆలోచనలు వస్తాయి. తర్వాత అంతేకాదు, మనం ఒక ఏదైనా ఒక గృహం కట్టుకున్నప్పుడు, గృహం కట్టుకున్నాం, ఇంత అప్పులు, ఈ అప్పుల్లోంచి మనం ఎలాగా కట్టుకు నడవాలం, ఈ గృహం అమ్మేసుకుంటే అని ఇలాంటి ఆలోచనలు మీకు వచ్చినాయా? ఒకటి ఏదైనా వాహనం తీసుకుంటారు, కట్టలేం, ఫైనాన్స్ చాలా ఇబ్బంది పడుతున్నాం, ఎలాగా ఇప్పుడు ముందుకు ఎలాగా, దేవుడు ప్రార్థిస్తే మనకి ఇచ్చాడు, వాగ్దాన రూపంగా గృహం పొందుకున్నాం, పిల్లలు పొందుకున్నాం, ఈ వాహనం పొందుకున్నాం, ఈ జాబ్ పొందుకున్నాం, ఇబ్బందులు. కానీ ముందు మనకు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు చూసుకొని చాలా భయపడుతూ ఉంటాం, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఆలోచించండి. ఈ దినము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు సూటిగా. నువ్వు ఏ ఇబ్బందిని ఎదుర్కొంటున్నావో, ఏది ముందు నీవు అది ఎదుర్కోవాలి, దానివల్ల నువ్వు ఎందుకు భయపడుతున్నావో దేవుడు ఈరోజు చెప్తున్నాడు నీతో, నువ్వు భయపడద్దు, నీకు ఇచ్చిన వాగ్దానం ఉంది కదా, నేను నీతో చెప్పిన మాట నీకు గుర్తు చేసుకో, నువ్వు భయపడకు, నిబ్బరం కలుగుండు, ధైర్యం కలుగుండు, జదరకు బెదరకు, నీ మార్గంలో దేవుడు తోడై ఉన్నాడని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడండి. హల్లెలూయా. పిల్లల్ని ఇచ్చిన దేవుడు ఆ పిల్లల్ని ఎలా పెంచాలో నీకు ఇవ్వడా జ్ఞానం? ఆ పిల్లల భవిష్యత్తు దేవుడికి తెలియదా? నువ్వు ఆయన మీద భారం మోసి మోపి ముందుకు సాగిపో. పిల్లల భారం నీ మీద పెట్టుకున్న వాళ్ళని నువ్వు ముందుకు సాగలేవు. ఆ భారం దేవుడి మీద ఎత్తి సాగిపో. జాబులకు నువ్వు ఒత్తిళ్ళు ఎదుర్కొంటున్నావు, ఆ ఒత్తిళ్ళు మోతున్నావు కాబట్టి ఇంకా ముందొచ్చే ఒత్తిళ్ళ కోసం భయపడుతున్నావు. భయపడకు, ఆ ఒత్తిడి దేవుడికి అప్పచెప్పు, ప్రశాంతంగా సాగిపో.
ప్రశాంతంగా సాగిపో. అప్పుల సమస్యలు ఎంతో కన్నీటి మున్నీరు నలిగిపోతున్నావేమో, నువ్వు ఆ అప్పుల భారం నువ్వు మొయ్యకు, దేవుడికి అప్పచెప్పు. ప్రభా నీకు ఇష్టమైతే ఈ అప్పులు చెంకులోంచి నన్ను విడిపించు, నీ సాక్షిగా నన్ను నిలబెట్టు, వచ్చిన వరకు నువ్వు సమాధానం చెప్పని దేవుణ్ణి పెట్టుకోను. నువ్వు ఆయన అడిగి అడుక్కో చేసావేమో, ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన అడుగు, నీకు మార్గం తెరుస్తాడు. నీకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని పెట్టి ప్రార్థించు. హల్లెలూయా. యెహోషువ గారు మోసే గారు ఉన్నప్పుడు ఒక్కొంతు యుద్ధాలు జరిగినాయి, అంటే మార్గం అంతట్లో కూడా. కానీ యెహోషువ చేతికి వచ్చేటప్పటికి ఈ బాధ్యత ఇంకా రెండంతల యుద్ధం జరగవలసి ఉందంటండి. కానీ రెండంతల యుద్ధంలో కూడా దేవుడు తోడుండి అవి ప్రతి యుద్ధంలో కూడా యెహోషువ వారిని గెలిపించుకుంటూ వచ్చాడని దేవుడు. హల్లెలూయా. కదండి, దేవుడు ప్రతి యుద్ధానికి కూడా వారికి సంధానం చేశాడు. అంటే తెలియని బలము యెహోషువ గారికి తెలియదు, భయపడ్డాడు. కానీ దేవుడు ఎప్పుడు వాళ్ళ మార్గాన్ని నిలిచాడో వారికి తెలియని బలం పొందుకొని యుద్ధంలో విజయం ఇచ్చాడండి. అలాగే మనకు కూడా తెలీదు సమస్యను ఎదుర్కోవడం, ముందుగానే భయపడిపోతాం. ఒక రోగం వస్తుంది, ఆ రోగాన్ని పెట్టి మనం భయపడిపోతాం. కానీ ఎందుకు భయపడాలి? స్వస్థపరిచే యెహోవాని మనం అనుసరిస్తున్నాం. మన దేవుడికి అసాధ్యందంటూ ఏమైనా ఉందండి? అసాధ్యందంటూ అది మరణకాలమైన స్థితిలో అయినా సరే దేవుడిని లేవనెత్తుతాడండి. హల్లెలూయా. దేవుడు లేవనెత్తుతాడండి. అసాధ్యందంటే ఆయనకి ఏమీ లేదు, సమస్తము ఆయనకి సాధ్యమే. దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు ఎవ్వరి వల్ల ఏమి జరగని జరగపోని దేవుడే మన వల్ల జరిగిస్తాడండి. దేవుడే మనకు మార్గం సరవాలు చేస్తాడండి. హల్లెలూయా. దేవుడు చెప్తున్నారు ఇక్కడ యెహోషువకి, నేను మీకు శక్తినిచ్చాను, మీరు భయపడద్దు, అన్ని విషయాల విజయం మీరే సాధిస్తున్నారు, నేను మీకు తోడై ఉన్నాను, మీకు తెలియని బలం మీతో ఉంది, నేను ఇచ్చానని చెప్తున్నారు. ఈరోజు దేవుడు నీతో కూడా చెప్తున్నాడు, నువ్వు భయపడకు. ఏ సమస్యను చూసి, అది కుటుంబ సమస్యే కాదు, నీ భర్త మారలేదా ప్రార్థించు, దేవుడు కార్యం చేస్తాడు. నీ భార్య మారలేదా ప్రార్థించు, దేవుడు కార్యం చేస్తాడు. నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు. సమస్యను చూసి ఇబ్బంది పడకు. కుటుంబంలో చుట్టుపక్కల వస్తున్న ప్రతి ఇబ్బందుల్ని చూసి భయపడకు. దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు నీకెందుకు భయము? నువ్వు భయపడుతున్నావంటే ఏదో అపవాదం నీ దగ్గర ఉంది, అది నువ్వు పెరుకు పాడే భయం నీలోంచి తొలగిపోద్ది. హల్లెలూయా. యెహోషువ యుద్ధంలో ఓడిపోవడానికి వారిలో ఒకటి వచ్చిందండి. మీరు ఇంకా కిందకి చదువుకోండి ఈ అధ్యాయాలు. వారు ఒక యుద్ధం చిన్నది, చిన్న దేశంలో ఎంత సమోఘమైనది వీరు ఓడిపోయారండి. అన్ని విషయాలు గెలుచుకుంటూ గెలుచుకుంటూ వచ్చారు యెహోషువ గారు. అప్పటికి కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. వృద్ధాప్యంలో కూడా వచ్చేసాడు యెహోషువ.
కానీ చిన్న ప్రాంతంలో వీరు ఓడిపోతారండి. ఓడిపోవడానికి కారణం ఏంటంటే పాపమండి. దేవుడు వద్దన్నది వారి దగ్గరికి ఒకటి దొంగిలించి దాచిపెట్టడం వల్ల ఓడిపోవాల్సి వచ్చింది. మనం కూడా ఓడిపోవాల్సి వస్తుందంటే దేవుడికి విరోధమైనది ఏదో మనలో దాగుంది. దాన్ని పెరుకు పాడేస్తేనే మనం విజయం పొందుకుంటామండి. హల్లెలూయా. దేవుడు అనుకున్న గమ్యంలోకి నువ్వు నువ్వు ఆశపడిన చోటకి చేరాలంటే నువ్వు సుఖపడుతూ వెళ్ళలేవు. కొన్ని నీకు భయకాంతలమైనవి వస్తాయి. ఆ వచ్చినప్పుడు నువ్వు ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎలాంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా నువ్వు ముందుకు సాగిపోయే మార్గంలో ఉండాలి. ఎలాంటి నేను వెనక్కి లాగుతూ ఉంటాయి అయినా సరే ముందు వైపు చూసుకుంటూ ఉండాలి. నువ్వు నీకు తెలియని బలం నీలో పెట్టాడు దేవుడు. కాబట్టి నువ్వు దేవుడి బలం పొందుకుంటూ నువ్వు సాగిపోవాలి. ఇందాక చెప్పాను కదండి, నువ్వు ఓడిపోయిన స్థితికి వచ్చావంటే దేవుడికి విరోధమైనది ఉండకూడదు. దేవుడు నీకు తోడై ఉండై నిన్ను నడిపించాలంటే దేవుడికి విరోధమైనది నీ హృదయంలో చేరనివ్వకు, నీ మైండ్లోకి రానీకు, నీ కంటి చూపులోకి చూడకు, నీ చెవులకి రానివ్వకు, నీ నోటి మాట రానివ్వకు. దేవుడికి విరోధమైనది ఏదైనా ఉంటే కనుక శత్రువులకు నువ్వు అప్పచెప్పడం అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి శత్రు బారి నుంచి దేవుడు నిన్ను తప్పించాలంటే దేవుడికి ఇష్టమైన మార్గంలో నడు. చూడండి, యెహోషువ ఒక్క చోట ఓడిపోయినందుకు దాన్ని దేవుడిని అడగ్గా దేవుడు పరిశుద్ధాత్మ బయలుపరిచాడు అక్కడ. మనం కూడా ఎందుకు ఇలాగ అవుతుందో ప్రతిదీ దేవుడి దగ్గర పెడితే దేవుడు మనకు బయలుపరుస్తాడని మన లోపాలు ఆయనకి విరోధమైనవి ఉన్నాయి అన్నిటినీ సరిచేసి ప్రతి విషయంలో మనకి విజయం ఇస్తాడండి ఆయన. హల్లెలూయా. దేవుడు నేను కొత్త స్థాయిలోకి వెళ్ళాలని నిన్ను సిద్ధపరుస్తూ ఉంటున్నాడు. అలా సిద్ధపరిచే సమయంలో నీకు భయం వస్తుంది, ఆందోళన కలుగుతుంది. అలాంటివి వచ్చినప్పుడు ప్రభా, ఈ భయము నాకు తొలగించు, ఈ ఆందోళన నాకు తొలగించు, నిబ్బరమైన మనసు, స్థిరమైన మనసు, నీకు విరోధమైనది ఏదిని లేక నన్ను స్థిరపరచని దేవుని ప్రార్థించి అడగని పట్టుదల కలుగుండు, ప్రార్థించు, దేవుడి కార్యాలు చూడుము, ఆయనలో స్థిరపడు. దేవుడి నీ మార్గం అంతట్లో నీకు తోడై ఉన్నాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.